ఛాంబర్ ఆఫ్ కామర్స్ Jagtial ఆధ్వర్యంలో గౌరవ కార్యవర్గ సభ్యుల సహకారంతో మరియు మా ముఖ్య కార్యవర్గం ఆలోచనతో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము గౌరవ ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి స్వగృహంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఒక తేదీలతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వము లేబర్ హాలిడేస్ని ఏవైతే నిర్దేశించి ప్రకటించడం చేయడం జరిగిందో అట్టి లేబర్ హాలిడేస్ని కూడా ప్రతి దానిలో వచ్చేటట్టు సైడ్కు, ఎందుకంటే ఒక ఓన్లీ లేబర్ హాలిడే లిస్టే మేము వర్తక సంఘం తరపున వర్తకులకు అందజేసే వాళ్ళము. ఇప్పుడు ఆ లిస్టు కూడా ఇక్కడ ప్రింట్ చేసి మరి అందరికీ అందజేయడం జరిగింది. ఇది ప్రతి వ్యాపారస్తుడు కూడా వారి వ్యాపార ప్రాంగణం లోపల విధిగా వాళ్ళు స్టిచ్ చేసి ఉంచాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇట్టి క్యాలెండర్ సహకరించిన దాతలే కానీ మరియు దాదాపు ఒక ముప్పై నలభై మంది మా కార్యవర్గ సభ్యులు కూడా ఇట్టి కార్యక్రమానికి రావడం మాకు సంతోషదాయకం. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలు జీవన్ రెడ్డి గారికి మరియు లక్ష్మణ్ కుమార్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
మీ ఇబ్బందులు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ
క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన ప్రభుత్వ విప్ లక్ష్మణ్ గారికి, జీవనన్న గారికి మా ఛాంబర్ ఆఫ్ కామర్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున, మా కార్యవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పట్టణ JAGTIAL పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇలా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి యొక్క సూచిక క్యాలెండర్ ఏదైతుందో ఇవాళ ధర్మపురి శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ గారైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడటం హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా సమాజంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఈ ప్రజా సంక్షేమం లోపల ప్రధాన పాత్ర భూమిక పోషిస్తుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పి. ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వానికి వినియోగదారులకు మధ్య వారధి ఈ చామ్ ఈ వ్యాపారస్తులు అని చెప్పంటారు. ఇప్పుడు ప్రభుత్వం నడవాలంటే ఏ విధంగా పన్నులు సమకూర్చడం జరుగుతుందో అల్టిమేట్గా పన్నుల భారం అనేది వినియోగదారుల నుండి సేకరించబడదు. ఇటు వినియోగదారులకు పై భారం పడకుండా పడకుండా డస్ మీన్ దాన్ని ఎంత వీలుంటే అంత పెద్ద ఎత్తున కాకుండా వారికి సులువైనటువంటి ఒక పద్ధతి ఉండాలని చెప్పి జిఎస్టీ మనం అమలు తెచ్చుకోవడం జరిగింది. ఎందువల్ల జిఎస్టీ ఏదైతుందో ఇలా పన్ను సేకరణలో కొంత మనకు అంటే సులువుగా భావించినప్పటికీ ఈ ట్యాక్స్ ఇంపోజిషన్లో ఏదైతుందో మనం అది అంటే ఎంతైతే మనం ఊహిస్తాం అంతకంటే ఎక్కువ రీతిలో దాన్ని సేకరించబడ జరుగుతుందని చెప్పని భావించక తప్పని చెప్పండి. వ్యాపారస్తులు అంటే ప్రభుత్వం విధించే పన్ను ఏ మేరకు ఉన్నా కానీ అల్టిమేట్గా దాన్ని వినియోగదారునికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ప్రభుత్వం విధింప చేసే ఒక పన్ను, ఆ ఉత్పత్తి సరుకు యొక్క ఉత్పత్తి వ్యయం ఇవన్నీ పరిగణనలు తీసుకొని వారికి ఏ మేరకు నిర్వహణ భారాన్ని అన్ని కలుపుకునేది విక్రయిస్తారు. అంటే అల్టిమేట్గా ఈ భరించేదంతా ఎవరు? వినియోగదారులే. కాబట్టి ఏదైతుందో వినియోగదారులకు సరసమైనటువంటి ఒక ధరకు తక్కువ ధర లభింప చేయబడాలంటే పన్ను అనేది సరళీకృతంగా ఉండాలి. ఇప్పుడు ఏమైపోయింది, పెట్రోల్ డీజిల్ ధరలు మనం విపరీతంగా పెరిగిపోయినాయి. ఇక్కడ నూట ఐదు డాలర్లు క్రూడ్ ఆయిల్ ఉన్నప్పుడు ఏదైతుందో మనకు పెట్రోల్ it was about డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఉండేది. డీజిల్ ఏదైతుందో యాభై యాభై ఐదు రూపాయలు ఉండే. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ విషయం చెప్తున్నాను. మధ్యలో ఏదైతుందో it was it went down అరవై రూపాయ అరవై డాలర్లకు పడిపోయింది. ఇప్పుడు ఏదైతే ఎనభై ఐదు డాలర్లు చేరుకున్నట్టు అని చెప్పంటారు. ఇవాళ ధర ఎంత ఉందనంటే diesel ninety nine to hundred rupees ఉంది, పెట్రోల్ అయితే వంద పది రూపాయలు ఉందని చెప్పంటారు. అంటే ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ధర ఎంత ఉంటుందో ఆ ప్రాణ ప్రామాణికంగా ఏదైతుందో ఈ ధర నిలిపబడాలి. నూట ఐదు డాలర్లు నాడు ధర కంటే ఎనభై ఐదు డాలర్లు నాడు ధర ఏదైతుందో అంతకంటే మించి ఉందని చెప్పి అంటున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాటాల వారీగా ఈ పన్నును వాళ్ళు షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇద్దరు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వాటాల వారీగా ఈ పన్ను వాళ్ళు షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ పన్నుల భారం ఎవరి మీద పడుతుంది? వ్యాపారస్తుడికి వచ్చే సరుకంతా రవాణా చేయబడాలి. ఇప్పుడు మీకు వచ్చేది ఇది ఏదైతుందో కేవలం వాహనాలంటే మేము వినియోగించేటువంటి ఒక ఈ లైట్ వెహికల్ టూ వీలరే కాదు, ప్రధానంగా నిత్యావసర వస్తువులు రవాణా చేయబడేది అంతా కూడా ఏదైతుందో మరి డీజిల్ కన్సంప్షన్ చేయబడుతుంది. మరి డీజిల్ ఆటోమేటిక్ అయితే suppose it goes down to మన పాత రేటుకి యాభై రూపాయలకి యాభై రూపాయలు పేరంటే ప్రతి వస్తువు ధర ఆల్మోస్ట్ ఒక టెన్ పర్సెంట్ ధర పడి తగ్గించవచ్చని చెప్పి అంటున్నాయి. ప్రతి వస్తువు ధర పది శాతం తగ్గించబడుతుందని చెప్పి అంటున్నాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతుందో ఇవాళ మీరు ఒకటి ప్రత్యక్ష పన్ను, ఇంకోటి పరోక్ష పన్ను. ఇది పరోక్ష పన్ను, ప్రత్యక్షంగా మనకు కనబడదు. ఇది పరోక్షంగా ఏదైతుందో మనం ఈ పన్నుల భారం మనమే భరిస్తున్నాం. ఇలా కేంద్ర ప్రభుత్వం నడిచినా రాష్ట్ర ప్రభుత్వం నడిచినా రెండు ఎవరు నడిచినా కానీ ఏదైతుందో ప్రజలు పన్నుల రూపేణ చెల్లిస్తున్నటువంటి ఒక డబ్బులతో నడిపిస్తారు. వ్యాపారస్తులు ఏదైతుందో మధ్యలో వాళ్ళు వారధిగా అయిపోయిందని చెప్పి అంటున్నాం. వినియోగదారుడు ఏమనుకుంటాడు? వ్యాపారస్తులు ధరలు పెంచుతున్నారు అనుకుంటాడు.
వినియోగదారుడికి కనబడేటోడు ఎవడు? వ్యాపారస్తుడు కనబడతాడు. ఆ బియ్యం ధర పెరిగింది నలభై, ఎస్ పెరిగింది. వ్యాపారస్తుడి లాభం ఏది ఉంటుందో గదే ఉంటుంది, గతంలో ఎంత ఉందో గదే ఉంటుంది, ఓ వన్ పర్సెంట్ అటు ఇటు ఉంటుంది. అల్టిమేట్గా ఏదైతుందో దీనికి ఈ పెరగడానికి కారణము దాన్ని మనం గమనించాలని చెప్పంటాం. ఏదైనా రేపు రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అయినా కానీ వీళ్ళ కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం విధించేటువంటి ఒక పన్ను కూడా చెప్పంటున్నాను. గతంలో పెట్రోల్ డీజిల్పై కేంద్ర ప్రభుత్వం విధించేటువంటి ఒక పన్నుకు తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా విధించడం జరిగింది అదనంగా. నేను ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, అలా కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో జిఎస్టీ అనేది పన్ను సరళీకృతం అనే ఒక నెపంతో ఏదైతుందో పన్నులు భారం వేయడం కాదు, పన్నుల భారం తగ్గించే ప్రయత్నం చేయాలి. ఇక్కడ సింగిల్ పాయింట్ ట్యాక్స్ అనేది ఏదైతుందో ఆ సింగిల్ పాయింట్ ట్యాక్స్ అనేది వినియోగదారుడికి లాభం ఉండకూడదు, వ్యాపారస్తుడికి లాభం కాదు, ప్రభుత్వ లాభం కాదు. అల్టిమేట్ ట్యాక్స్ విధానం అనేది వినియోగదారుడి లాభం కావాలి. ఆ వినియోగదారుడి లాభం కావాలంటే పన్ను ట్యాక్సేషన్ తగ్గింపు కావాలి. కానీ రేపు రాబోయేటువంటి నూతన సంవత్సరంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా వినియోగదారులపై అంటే సామాన్య ప్రజానీకం పడేటువంటి ఒక పన్నుల భారాన్ని తగ్గించే విధంగా నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటి ఒక నేను భావన వ్యక్తం చేస్తూ కేంద్ర రాష్ట్రం విజ్ఞప్తి కూడా చేస్తాను చెప్పండి. అట్లే మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు గడిచిన సంవత్సర కాలంలో చెప్పంటున్నారు వ్యాపారస్తులకు కావాల్సిన సౌకర్యాలు కల్పింపజేయడంలో ఆ ప్రభుత్వం ఏదైనా కానీ అందరి యొక్క సహకారాన్ని పొందుతూ వారు సేవలు అందిస్తున్నారు. వారు ఈ భవిష్యత్తులో వారి కాల పరిమితి ఉన్నంత వరకు ఏదైతుందో వ్యాపారస్తుల సమస్యలు ఏవి ఉన్నప్పటికీ ఇటు ప్రభుత్వ పరంగా వారికి ఏ విధమైనటువంటి ఒక సమస్య ఉత్పన్నమైనా అట్లాగే వీళ్ళ ప్రజాప్రతినిధుల పక్షాన్ని కూడా ఏదైతుందో వారి తోడుగా నిలవడం జరుగుతుందని చెప్పని నేను పేర్కొంటూ రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
JAGTIAL ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించినటువంటి వారి అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా వారి అధ్యక్షులు, గౌరవనీయులు శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి చేతుల మీదుగా మొదటిసారి ఈ ప్రాంతంలో ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సులు శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్గా బాధ్యత తీసుకున్నాక వారి కార్యవర్గం ద్వారా ఏదైతే నూతన సంవత్సర శుభ క్యాలెండర్కు ఆవిష్కరణ విషయంలో వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు సామాన్య ప్రజానికానికి వారధిగా ఉండేటువంటి ఈ commerce of chamber of commerce సంబంధించిన వర్తకులకు మేమందరం కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు, మేము కూడా శ్రీనివాస్ మా మిత్రుడు, వారి కార్యవర్గం అందరికీ కూడా మేము అండగా ఉంటాము. మరి ప్రభుత్వ పరంగా మీకు ఏది ఉన్నప్పటికీ కూడా పెద్దల యొక్క సహకారము మీకు ప్రజలకు మేలు జరిగే విధంగా నిర్ణయాలు కూడా మీ అసోసియేషన్కు మేము వెంబడి ఉంటామనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఇలాంటి మంచి చక్కటి కార్యక్రమానికి నూతన రాబోయే నూతన సంవత్సరం లోపల నూతన క్యాలెండర్ని పెద్దల చేతుల మీద మా చేతుల మీద ఆవిష్కరించినారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఆ దేవుడు అన్ని విధాలు కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క వ్యాపారవేత్తలకు కానీ ప్రజలకు కానీ మంచి జరగాలని కోరుకుంటూ మరి వర్తక సంఘం పరంగా కూడా మరి అనేక విషయాలు కూడా శ్రీనివాస్ ఎప్పుడు జీవన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు. అప్పుడు అపోజిషన్ పార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వం ఆ ప్రభుత్వం లేకపోయినప్పటికీ కూడా సార్ దగ్గరకు వచ్చి అనేక సమస్యలు చెప్తూ ఉంటాడు. ఇట్లా సార్ మా వర్తకులు ఈ ఇబ్బందులు ఉన్నాయి, మా కష్టాలు ఈ విధంగా ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి ఈరోజు దేవుడి దయతో మీ అందరి అభిమానంతో ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పటికీ మరి ఈ ప్రాంతంలో పెద్ద దిక్కుగా మాకున్నటువంటి పెద్ద జీవన్ రెడ్డి గారు మేమందరం కూడా మీకు మీ యొక్క సమస్య విషయంలో ముందుంటామని కోరుకుంటూ ఈ ఆవిష్కరణకు మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు.
బాస్కెట్స్
భాస్కర్ భాస్కర్
JAGTIAL మొదటి కూడా ఫేమస్
స్వామి స్వామి.
JAGTIAL మొదటి కూడా ఫేమస్. ఏం చదువుతున్నారా ఇక్కడ? అక్కడికి చదివేది ఏం చదువుతున్నారు? JAGTIAL మొదటి కూడా ఫేమస్ బాబా. వాక్యం బాబాజీ
ఏ మీకు ఏ ఆమె కూడా మీ చేతితో సీన్.
మాకేం లేదు బాబాజీ.
ఈయన మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ director, ఈయన డైరెక్టర్ నిన్ననే సెలెక్షన్ అయింది.
Wish you all best. అంటే డైరెక్టర్లు మారుతుంటారా?
మా డైరెక్టర్ ఛాంబర్ ఆఫ్ ఒక్కొక్క పీరియడ్కి ఒక్కొక్క డైరెక్టర్, ఒక యాభై మంది అన్ని వింగ్స్లకి వెళ్ళి డైరెక్టర్ ఉంటారు. ప్రతి డిపా వ్యాపార సంస్థకి వెళ్ళి విభాగాలకి వెళ్ళి ఉంటారు.
నేను అదే. పాపది నిన్న డిక్లేర్ అయింది.
నిన్న డిక్లేర్ అయింది.